రీసెంట్గా 3వ తరగతి చిన్నపిల్ల మీద నంద్యాలలో బాలిక మీద జరిగినటువంటి దాడి గురించి మనకు తెలిసిందే. ఆ పిల్లని అదే పాఠశాలకు సంబంధించిన కొందరు చిన్నపిల్లలు చంపేసి రేప్ చేసి కాలువలో పడేయడం అనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, ఓ రకంగా దేశవ్యాప్తంగా కూడా అతిపెద్ద సంచలనమైన సంగతి తెలిసిందే. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని మీద ఎక్స్పెక్ట్ చేస్తారు జనాలు, pawan kalyan వెంటనే స్పందించాలి అని. చాలా వెంటనే, ఎట్లా అంటే సంఘటన జరిగిన కొన్ని గంటల్లోనే pawan kalyan స్పందించాలి అని ఖచ్చితంగా కోరుకుంటారు. ఇది వైసీపీ వాళ్ళకి సంబంధించిన మ్యాటర్ కాదు, జనసేన టీడీపీ వాళ్ళకి సంబంధించిన మ్యాటర్ కాదు, మనలాంటి సామాన్యులకు సంబంధించిన విషయం. వాళ్ళు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ విషయంలో. చంద్రబాబు అయినా జగన్ అయినా వీళ్ళు స్పందించకపోని pawan kalyan స్పందించాలి. ఎందుకంటే last and final hope YCP వాళ్ళలో కూడా, pawan kalyan తీవ్రంగా హేట్ చేసే వాళ్ళలో కూడా సర్లే ఇలాంటి విషయాలైనా ఏదైనా చేస్తాడులే pawan kalyan అనేసి చాలా హోప్ ఉంటుంది. సో pawan kalyan స్పందించకపోవడం అనేది, వెంటనే స్పందించకపోవడం అనేది కాస్త బాధాకరం. అయితే రీసెంట్గా నేషనల్ మీడియా వాళ్ళు మైక్ పెట్టి అడిగినప్పుడు pawan kalyan మాటలు కొన్ని నాకు నచ్చాయి. అంటే అతను ఏం చెప్పాడంటే, ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ జరగడం చాలా బాధాకరం. అది ఒకే స్కూల్ జరుగుతున్నటువంటి చెందినటువంటి పిల్లలు అట్లా చేయడం అనేది చాలా నన్ను కూడా చాలా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? టీచర్స్ నుంచి వస్తుందా, ప్రిన్సిపల్ నుంచి వస్తుందా, లేకపోతే పేరెంట్స్ నుంచి వస్తుందా? ఎందుకు ఈ రకమైనటువంటి మనస్తత్వం వస్తుంది వాళ్ళలో అనేది చూడాలి. చూసి దాన్ని మనం వెంటనే అరికట్టాలి. చట్టం ఏం చెప్తుందో చూద్దాం, చూసి మరి దాని ప్రకారం వెళ్దాం అనేసి pawan kalyan చెప్పారు. ఆ యొక్క స్పందనతో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఏమవుతుందంటే, సమస్య ఎక్కడ వస్తుందంటే, pawan kalyan ఓకే వెంటనే స్పందించలేదు, సరే ఒక రోజు తర్వాత, 2 రోజుల తర్వాత, ఆదివారం జరిగింది, సరే సోమవారం బయటకు వచ్చినట్టుంది, మరి గురువారం ఆయన, శుక్రవారం ఆయన స్పందించినట్టు అయింది. సరే 3 రోజులు 2 రోజులు గ్యాప్ వచ్చింది. ఖచ్చితంగా ఆ విషయంలో మాత్రం డిసప్పాయింట్ అవుతారు చాలామంది, తప్పులేదు. ఎందుకంటే pawan kalyan అనే వ్యక్తి పాలిటిక్స్ చేయడు, చంద్రబాబు జగన్ లాగా ఒక స్వార్థపు రాజకీయాలు చేయడు, ఖచ్చితంగా ఏదో నిలబడతాడు ఇలాంటి విషయాల్లో అయినా అని ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. కాబట్టి వెంటనే స్పందించకపోవడం అనేది ఒకటి. రెండోది, ఆ స్పందించిన విషయంలో కూడా కాస్త అగ్రెసివ్నెస్ ఎక్స్ప్రెస్ చేస్తారు, ఎక్స్పెక్ట్ చేస్తారు. అతను మాలలో ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు, కానీ కాస్త అగ్రెసివ్నెస్ని, అగ్రెసివ్గా అతను కాస్త బాధ తప్త హృదయంతో ఒక కోపం వస్తుంది ఎవరికైనా, జగన్కైనా చంద్రబాబుకైనా మీకైనా నాకైనా పవన్ కళ్యాణ్కైనా ఒక కోపం వస్తుంది. బట్ ఆ ఉద్వేగాన్ని కంట్రోల్ చేసుకోకుండా వెంటనే రియాక్ట్ అయ్యే వ్యక్తి pawan kalyan, వెంటనే దాని గురించి చాలా సీరియస్గా స్పందించేటువంటి వ్యక్తి pawan kalyan. సో అట్లాంటి వ్యక్తి ఎందుకు స్పందించలేదు ఈ విషయంలో, ఎందుకు అంత అగ్రెసివ్గా ఎందుకు కనిపించలేదు అని అంటే, ఓకే గ్రౌండ్ రియాలిటీలో నిజానిజాలు బయటపెట్టి శిక్ష వేసేలాగా అతను ప్రయత్నం చేస్తే ఓకే, సంతోషం. అట్లాగే ఒక పక్క నుంచి హోంమంత్రి అనిత చేసిన సంతోషం. ఆల్రెడీ నడుస్తుంది కథ, నేనేమి వదిలేశారు ఈ విషయాన్ని అని అనట్లా. నేను ఓన్లీ pawan kalyan టాపిక్ మాట్లాడుతున్నా. అదేంటంటే ఎందువల్ల pawan kalyan అంత అగ్రెషన్ ఇక్కడ చూపించలేకపోయాడు, తను మంత్రిగా ఉండటం వల్ల, తను దీక్షలో ఉండటం వల్ల చూపించలేకపోయాడా అనేది మనకు తెలియదు. కానీ చూపించాలి అని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే ఒకప్పుడు చంద్రబాబు టైంలో జరిగినటువంటి సంఘటనల విషయంలో కావచ్చు, తర్వాత జగన్ టైంలో జరిగిన ఇలాంటి సంఘటనల విషయంలో కావచ్చు, pawan kalyan చాలా తీవ్రంగా చాలా కోపంగా స్పందించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నేను ఏమంటున్నానంటే ఓ అరిచేసి లేకపోతే అగ్రెసివ్నెస్ అంటే I doesn't mean ఓ అరిచేసి గొడవ చేసేసి దాని గురించి మీడియా ముందు రంకెలేసేసి అట్లా అని అనట్లా. ఫుల్ కాన్ఫిడెన్స్గా మాట్లాడలేదు ఆయన ఇందులో. ఈ విషయంలో బాధగానే రియాక్ట్ అయినా కూడా there is something missing definitely. ఆ విషయం వరకు pawan kalyan యొక్క రియాక్షన్ విషయంలో ట్రోల్ చేస్తున్నారు కొంతమంది. నేనైతే ట్రోల్ చేయడాన్ని వ్యతిరేకిస్తున్నా. బట్ స్టిల్ pawan kalyan అభిమానులు కూడా కొంతమంది అన్న ఇట్లా చేస్తే ఎట్లా, మనకే ఇట్లా రియాక్ట్ అయితే మనకి దెబ్బతింటాం, అట్లా కాదు, మీ అగ్రెషన్ చూపించాలి ఇట్లాంటి విషయాల్లో అయినా, మిగతా విషయాలు మీరు చూపించినా చూపించకపోయినా, గత ప్రభుత్వం చేసిన తప్పుల విషయంలో చూపించినా చూపించకపోయినా, అధికారుల విషయంలో మీరు ఆ దూకుడిని వైఖరిని చూపించినా చూపించకపోయినా, ఖచ్చితంగా మీరు కంప్లీట్గా చూపించాలి అనేటువంటి ఒక మాట జన సైనికుల నుంచే వస్తుంది. సో దాని గురించి మీరు ఒకసారి ఆలోచించండి. సో మీ అభిప్రాయం ఏంటి ఈ విషయంలో కామెంట్ చేయండి. ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ. సో ఇది పార్టీలని లేకపోతే ఇంకో దాన్ని సంబంధం లేకుండా బాధ్యతాయుతంగా కామెంట్ చేయండి.